Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి అనాధాశ్రమం నందు మాజీ ఎమ్మెల్యే వైవీఆర్ జన్మదిన వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కొత్తూరు సేవ్ చారిటబుల్ ట్రస్ట్ అనాధాశ్రమం నందు వైఎస్ఆర్సీపీ నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ ఆధ్వర్యంలో గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి జన్మదిన వేడుకలు రాష్ట్ర పంచాయతీరాజ్ వింగ్ జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి, మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, గుంతకల్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గుత్తి వైస్ చైర్పర్సన్ బిందె వరలక్ష్మి మరియు వైసీపీ నాయకులు కలిసి ఘనంగా నిర్వహించారు. ముందుగా వై వెంకట్రామిరెడ్డి జన్మదినం సందర్భంగా అనాథ పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని హ్యాపీ బర్త్డే వైవీఆర్ అంటూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి ఎప్పుడు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగిందని, ఆయన గుంతకల్లు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డారని, ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, రాష్ట్ర పంచాయతీరాజ్ వింగ్ జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి, గుంతకల్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గుత్తి వైస్ చైర్పర్సన్ బిందె వరలక్ష్మి, మహిళా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ, బల్లారి హరినాథరెడ్డి, కౌన్సిలర్లు వరదరాజులు, వైసీపీ మున్సిపల్ ఉపాధ్యక్షుడు రంగస్వామి, వింగ్ ఉపాధ్యక్షుడు అరుణ్, కౌన్సిలర్లు వరదరాజులు శివ, నాయకులు రాజు, రాజేష్, వెల్డింగ్ అబ్దుల్ రఫూఫ్, మల్లికార్జున, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి కదా, స్వామి శరణమయ్యప్ప.
లేండి, రండిగా మీరు రండి.
అంతా కూర్చోండి. నువ్వు రా, తిన్నా కదా పా. పో అట్లా పో. లైన్లో పో.
ఇంకా వరలక్ష్మి మళ్ళా ఊరికే యాక్షన్.
నువ్వే పోదురా రూపాయి.
రా, నువ్వే రావాలా?
కావాలా?
సరిగ్గా.
ఏ పోనా.
మీరు ఆడపిల్లలు రండి ఎవరన్నా.
ఏయ్ ఉండు.
రండి రండి.
అది కాదు, నేను మళ్ళీ చెప్పినాడు నింటే మళ్ళీ బాగా ఇప్పుడు కదా.
బిస్కెట్స్ మోక్షిత తీసుకొచ్చింది పాపం పిల్లలందరికీ.
ఆ పాప ఇస్తారా?
Happy birthday to you.
రా ఇక్కడ రా నువ్వు రా.
Pullai
మేము ఆ ఊరికి చాక్లెట్లు బిస్కెట్లు, ఆ చాక్లెట్ పొట్ల పెట్టి పెట్టుకోవచ్చు.
Pullai ఎక్కడ పోయినాడు? పుల్లాయి
లేదు, లైన్ నిలబడండి రే.
అట్లా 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 వచ్చే తీసుకోమదా
వచ్చాను ఇంకా తీసుకో.
మీరంతా ఇక్కడే కూర్చోండి. ఇంకా కేక్ తీసుకున్న వాళ్ళందరూ have to sit down here. Come on, sit.
తీసుకొని.
కూర్చోండి.
రంగారెడ్డినా నువ్వు కొన్ని మాయ్
రండి రండి, రానా రానా.
ప్లేట్లు నా రండి.
బిస్కెట్ ఇచ్చేయి, చాక్లెట్ బిస్కెట్ ఇచ్చేయి, రా లోపలికి.
అట్లా మా రంగన్న బన్నా
కొంచెం జనం వాళ్ళకి ఆ పాప ఆ పాప వాళ్ళు
చిటి ఇంక నువ్వు అక్క దగ్గర పో.
సైలెంట్ ఉండండి రా కొంచెం. అన్న ఇక్కడ చూడండి అన్న.
కుల్లాయ్ సైడ్ బా. నా ఇక్కడ చూడండి అంత బాబు అని పట్టుకో అని పట్టుకో.
లే సాడ కూర్చోరా.
బాబా బాబు ఒకరు ఒకరు బాబు ఈయన ఈయన పట్టుకో, నువ్వు పట్టుకో.
ఏయ్ కూర్చోమ్మా.
అరుణ్ అవన్నీ పట్టుకో. ఆ, ఇట్లా చూడడానికి ఆ పిల్లని తీసుకున్నప్పుడు ఆ, అట్లా ఇక్కడ చూడు. ఆ, అట్లా చూడు.
ఇక్కడ చూడరే.
ఆ.
మీరు కూడా ఇచ్చేసారు అయిపోయింది పని అయిపోయింది.
నా ఇక్కడ చూడండి ఇస్తూ.
రూపాయి కూడా ఒకటి ఇచ్చేయాలి.
నా ఇక్కడ చూడండి. ఆ.
మల్లికార్జున ఖర్గే అయినాక
ఓకే.
ఈ రోజు మనం అందరం ఎందుకు వచ్చినాం ఇక్కడికి?
చెప్పండి. ఐవీఆర్ బర్త్డే.
వైవిఆర్ అన్న బర్త్డే, వైవిఆర్ బర్త్డే
ఆ, వైవిఆర్ అన్న బర్త్డే. ఎన్నో బర్త్డే? అరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు. ఆ, ఆ, ఎంత పెద్దోడు కదా.
అట్లా లైన్ ఉండండి, తీసుకో.
కట్ చేసి పిల్లలకి అందరికీ ఒక్కసారి లైన్ తీసుకున్నా.
వాళ్ళకి ఇస్తారు వాళ్ళు.
మాట్లాడు, మాట్లాడమ్మా, మాట్లాడు.
చెప్ చెప్పుకా.
ఈరోజు మన వైవిఆర్ అన్నది అరవై ఆరవ జన్మదినం ఇక్కడ మనము స్వీట్ సేవియర్స్ ఆర్ఫనేజ్ హోమ్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. గత ఐదు సంవత్సరాలుగా మనతో అన్న ఉండి ఎన్ని మంచి పనులు చేసినారో, మనందరికీ ఎంత దగ్గరైనారో ఈరోజు మనం చూస్తున్నాము. అన్న వాళ్ళు ఈవెన్ గవర్నమెంట్లో లేకపోయినా కూడా ఎంతమంది ఎన్ని చోట్ల బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే అది అన్న చేసిన మంచి పనులు, ఆయన యొక్క ప్రేమ అందరి మీద ఇంకా ఉందనే మనము చెప్పాలి.
ఈరోజు ఇలాగ మనము పిల్లల మధ్య సెలబ్రేట్ చేసుకోవడం అనేది పిల్లల యొక్క, అంటే పిల్లలే దేవుళ్ళతో సమానం అని చెప్తారు కాబట్టి పిల్లలు వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు అన్న మీద ఎప్పుడు ఉండాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, మళ్ళీసారి అన్నని మనం గెలిపించుకోవాలని ఆకాంక్షిస్తూ మనము ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Once again very happy birthday Y V R అన్న. మీకు హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Thank you.
Guntakal నియోజకవర్గపు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వెంకటరామరెడ్డి అన్న గారికి అరవై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా డాక్టర్ శాంతిప్రియ గారి యొక్క ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కుటుంబ సభ్యులైనటువంటి మేమందరం కూడా గుత్తి మున్సిపాలిటీ ఉన్నటువంటి అనాథ శరణాలయంలో చాలా సంతోషకరంగా ఈ వేడుకలను జరుపుకుంటున్నాము. పిల్లలంటారులే దేవుళ్ళతో సమానం కాబట్టి ఆ పిల్లల యొక్క దీవెనలతో వెంకటరమణ అన్న గారి యొక్క ఆరోగ్యం అయితేనేమి, వారి యొక్క రాజకీయ భవిష్యత్తు కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. వారికే కాకుండా వారి కుటుంబ సభ్యులు కూడా ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గతంలో చూసుకున్న అంటే రాజకీయ భవిష్యత్తులో ఆయన ఎన్నో సేవలు చేయడం కూడా జరిగింది గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు. వైవీఆర్ అంబులెన్స్ అయితేనేమి, మరియు ఆరు రూపాయలకే అన్నదాతగా ఆయన ఆ ప్రజలకు కూడా ఆయన సొంత నిధులతో కూడా భోజనం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా బ్లడ్ బ్యాంకులు కూడా గుంతకల్ నియోజకవర్గానికి తీసుకురావడం కూడా జరిగింది. ఇలాంటి ఎన్నో సేవలను కూడా ప్రజలకు అందించారు. ఆయన పదవిలో ఉండని ఉండకపోని కుటుంబ సభ్యులతో సహా ఆయన కూడా ఇప్పటికీ ప్రజాసేవలోనే ఉన్నారు. తిరిగి మరియు గుంతకల్కి మరొక్కసారి కూడా జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే వైవీఆర్ అన్న.
మాట్లాడతాను.